Telangana ఉద్యమ నాయకులు కొణతం దిలీప్ గారిని ఏ ఆధారం లేకుండా ఈరోజు 4 నుంచి 5 గంటల పాటు నిర్బంధించింది. ఆయన కుటుంబ సభ్యులతో ఆయనకు ఏమాత్రం కూడా కమ్యూనికేషన్ లేదు. మేము ఇక్కడికి వస్తే ఇక్కడి నుండి మరి పోలీసులు మాతో మాట్లాడడానికి కూడా సంబంధిత ఆఫీసర్లు ఇష్టంగా లేరు. ఏ ఆధారం ఉందో చూపించమంటే చూపించారు. తెలుగు స్క్రైబ్ అనే ట్విట్టర్ హ్యాండిల్కు కొణతం దిలీప్కు ఏ మాత్రం కూడా సంబంధం లేదు. అది ఉంటే ఎస్టాబ్లిష్ చేయండి, అదేమైనా ఆధారం ఉంటే చూపించండి అంటే చూపించారు. ఏమనంటే రాష్ట్రంలో మత కల్లోలాలు జరుగుతున్నాయి, మత కల్లోలాలు జరుగుతున్నాయి. తెలుగు స్క్రైబ్ ఒక న్యూస్ సర్క్యులేట్ చేసింది. ఆ న్యూస్ హ్యాండిల్ ఏదైతే ఉందో ట్విట్టర్ హ్యాండిల్, దానికి కొణతం దిలీప్కు సంబంధం ఉందంటారు. ఎట్లా సంబంధం ఉంది? ఎక్కడున్నది మీ దగ్గర ఆధారం? మీ దగ్గర ఉన్న ఆధారాలు చూపించండి. మీరు ఏమైనా ట్విట్టర్కు రాసిండ్రా లెటరు? ట్విట్టర్ మీకు ఏమైనా చెప్పిందా ఇది కొణతం దిలీప్కు సంబంధం ఉందని? ఏ మాత్రం ఆధారం లేకుండా తీసుకొచ్చి ఇవాళ కొణతం దిలీప్ గారిని కూర్చోబెట్టిండ్రు. ఇంకొక వైపు మరి ఇంకొక విషయం కూడా చెప్పాలి, బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా ఇలాంటి మత కల్లోలాలను ప్రేరేపించే వార్తలు ప్రసారం